కిష్కింధాకాండము ముప్పది ఒకటవ సర్గము. శ్రీరాముడు లక్ష్మణుని శాంతపరిచి కిష్కింధకు పంపుట. తమ్ముడా, నీ వంటి గుణములు గల ధన్యుడిటువంటి పాపకార్యమును చేయతలంచునా? ఈ పని చేయుట మానుమన్నా. లక్ష్మణ, మన యొక్క స్నేహమును పూర్వపు మన నడవడి యొక్క విధమును తలంచి యథాప్రకారముగా నెంతయో ప్రేమతో నడుచుకొమ్ము. పాపమును మంచి వివేకము చేత తొలగింపజేయు ఘనుడే నరులందు ఉత్తముడనబడును. ఇది మనస్సునందుంచుకొనకుము. వానరరాజుతో కఠినోక్తులను మాని మృదువైన మాటలతో మనమనుకున్న సమయము అతిక్రమించినదని మరచి మర్చిపోయితివని హెచ్చరింపుము అని శత్రువీర మర్దనుడగు రాముడు మంచి హృదయంతో చెప్పగా, లక్ష్మణుడు తన అభిప్రాయంను మార్చుకుని వేగముగా ఇంద్రధనస్సు వంటి ప్రకాశవంతమైన వింటిని ధరించి ప్రళయకాల యముని వలె శృంగముతో నొప్పు మందర పర్వతం వలె ప్రకాశించెను. అన్నగారు చెప్పినట్లుగా తాను మాటాడదగిన మాటలను తనతో వానరరాజు మాటాడు విధమును బృహస్పతితో తుల్యమైన బుద్ధి సంపదగల లక్ష్మణుడు మనస్సునందు తలంచుచు కాలితాపులతో మద్ది, ఇనుమది, తాడి మున్నగు చెట్లను నేలకూల్చుచున్నవాడై రాళ్లన్నీయూ నలిగి నుగ్గగునట్లుగా ఏనుగును తలపించుచు కామం వలన కలిగిన క్రోధము నుండి పుట్టిన అధికమైన రాముని కోపాగ్ని తన్నావరింపగా భయంకరమైన గాలియోయనున్నట్లుగా అతివేగముగా వెళ్ళెను. తాను తలపెట్టిన పని తొందర చేతను తన్ను చుట్టుముట్టిన ఉద్రేకము చేతను తన కుడిపాదమును దూరదూరముగా వేయుచు లక్ష్మణుడు ఎక్కువైన వేగముతో కిష్కింధాపట్టణం సమీపమునకు వెళ్ళెను. దట్టముగానున్న పర్వతముల నడుమ వానరరాజుకు సుగ్రీవునిచే పరిపాలింపబడుచున్న కిష్కింధాపట్టణము నెట్ట ఎదుట చూచి వానరరాజునందు పుట్టిన కోపముచే క్రింది పెదవి అదురుచుండగా లక్ష్మణుని చూచి క్రోతులు భయపడి పరువెత్తుట. కిష్కింధా పట్టణం బయటి ప్రదేశంన తిరుగుచున్న వానరులను చూచెను. వారు నా సౌమిత్రిని చూచి చేతులందు పర్వత శిఖరములందలి చెట్లను ధరింపగా దానితో అనేకమైన సమిధలచే మండుచున్న అగ్నిహోత్రుని వలె రెట్టించిన ఆగ్రహం కలవాడు కాగా అతనిని తేరి చూడలేక ప్రళయకాలమందలి యముడోయని భయపడుచు గుంపులు గుంపులుగా వానరులు దిక్కుల వెంట పరివెత్తుచు సుగ్రీవుని యొక్క సౌధమును ప్రవేశించి వేగముగా ఆగ్రహంతో వచ్చుచున్న లక్ష్మణుని విధమును చెప్పగా తారతో కామముతో అనేక విధముల కేళీ వినోదముల తేలుచు అంతఃపురంలో నుండుటచే వానరరాజు వారు చెప్పుచున్న ఆ మాటలు వినడయ్యను. మంత్రులచే ఆదేశింపబడిన వారే కొండల వంటి, ఏనుగుల వంటి, మేఘముల వంటి ఆకారములు గల వారులను, పది ఏనుగుల బలము గలవారును, నూరు ఏనుగుల బలము గలవారును, పదివేల ఏనుగుల బలము గలవారులను, వికృతమైన ఆకారము గలవారును, చిరుతపులి వంటి పరాక్రమము గలవారును అయిన వానర శ్రేష్ఠులు చెట్లను చేతులు ధరించిన వారై దుర్గములందు ప్రాకారములందు అగర్తల ప్రక్కలను ప్రాకారము గల వారై నివసించిరి. అంతా అన్నపడుచున్న బాధయు వానరనాథుడు ఏమరపాటున నుండుటయు తలంచి మనస్సున తీవ్రమైన కోపం అతిశయించగా పెద్ద వేడి నిట్టూర్పులు వెడలగా కన్నులెర్రవడగా పొగతో గూడిన అగ్నియనునట్లును బాణపు కొన నాలుకగాను విల్లు తలగాను తన యొక్క తేజస్సే విషముగాను ఐదు ముఖములు గల సర్పమోయనున్నట్లును రాముని సహోదరుడుండెను.
సుగ్రీవునకు తన రాకను గూర్చి తెలుపుమని లక్ష్మణుడు అంగదుని పంపుట. ప్రళయకాలమందలి అగ్నియోయనునట్లు ప్రజ్వలించుచు సర్పరాజోయనునట్లు అధికమైన ఆగ్రహంతో నొప్పెడు వానిని అలుముకున్న భయముతో అంగదుడు ఆరాటపడుచు చేరరాగా అతనిని చూచి లక్ష్మణుడిట్లు పలికెను. ఓయి అంగద, వెళ్ళి నీ పినతండ్రికిట్లు చెప్పుము. మదించిన దుష్టులను మర్దించువాడగు లక్ష్మణుడిదిగో నీతో మాట్లాడుటకు మనస్సులో తన అన్న దుఃఖపాటునకు సంభ్రాంతిని సంతాపమును పొందినవాడై ద్వారంనొద్ద నిలిచియున్నవాడు నీకతని మాటనైనా వినవలెనని మనస్సునందు తలుపుగలిగినచో ఓ వనచరి, దానికి యుక్తమైన విధానమును ఆచరింపుము అని చెప్పి వేగముగా మరలి రమ్మనగా అంగదుడు శోకముతో వెళ్ళి తండ్రి అయిన సుగ్రీవునకును తల్లియగు తారకును పినతల్లియగు రుమకును మ్రొక్కుచు విశదములైన మాటలతో ఆయుధంతమునంతయును వినిపించెను. మోహచిత్తముతో నుండి సురను త్రావుట చేత మత్తెక్కిన వాడై గొప్ప నిద్రమత్తు గలవాడై సుగ్రీవుడు అంగదుని మాటలను వినడయ్యను. మదుముచే మత్తెక్కిన వారలకు మనువులు గినువులు వినిపించున. తీవ్రమైన ప్రవాహం వలె వచ్చుచున్న లక్ష్మణుని చూచి వానరుల సమూహములు గుండెలు పగులునట్లుగా భయమునుంది అతని సమీపమున కిచకిచమని దయపుట్టునట్లుగా అన్నియో ధ్వనులు చేసెను. సుగ్రీవునకు మంత్రులు హితము బోధించుట. ఆ గొప్ప ధ్వనిచే మెల్లగా మేలుకొని చెదిరిన భూషణములు గలవాడు మధుముచే చలించుచున్న ఎర్రని నేత్రములు గలవాడును నగు సుగ్రీవుడు అంగదుని మాటలను వినెను. అంగదుని మాటలను విని అతనితో వచ్చినట్టి దూరధర్ములను వానరరాజునకిష్టులైన మంత్రులను అగు ప్లక్షుడు ప్రభావుడు అనువారు అర్ధధర్మములననేక విధముల పలుకుటకు వచ్చియున్న రామ సోదరుని గూర్చి ఇంద్రుని వలె సుకోపవిష్టుడైయున్న వానరరాజుతో ప్రస్తావించి అతనికి హితము కలుగునట్లుగా నిట్లనిరి. ఆ అన్నదమ్ములు నీకు రాజ్యమును సుఖమును నిచ్చిన దాతలు, మిత్రులలో శ్రేష్ఠులు, దశరథ రాజపుత్రులు, ఈ భూభారమునంతయు భరింపగల వారలు, ఎల్లప్పుడూ సత్యముగా నడుచువారలు, మహానుభావులు సుమ. ఆ ఇద్దరిలో నొకడైన లక్ష్మణుడు శత్రువై విలుధరించి రాగా ఆ మహాబలశాలిని జూచి కోతులన్నీయు భయముతో ఇట్లు గోలబెట్టుచున్నవి వింటివా. వానర రాజా, పని నెరవేర్చ పూనికయనడు రథముగలవాడై రాముని మాటయనడు సారథిగలవాడై సౌమిత్రి రాముని ఆజ్ఞచే వచ్చి అంగదుని వేగముగా నీ సన్నిధికి పంపెను. చూపుల చేతనే కపులను మార్చుచున్న విధముగానున్నాడు. పుత్రులను బంధువులను తీసుకుని వెళ్ళి అతని తీవ్రమైన కోపము తీరునట్లుగా వేగముగా పాదముల మీద పడి వేడుకొనుము. రాజధర్మము తెలిసిన రామవిభుడు చెప్పిన విధముగా మనస్సుంచి చేయుము. నీవు పలికిన మాటను నిలబెట్టుకొనుము. సత్యవాది వనుడు ప్రఖ్యాతిని పొందుము. కిష్కింధాకాండము ముప్పది ఒకటవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.